ఓం నమః శివాయ. PRAGATHI NEWS CHANNEL వీక్షించు ప్రేక్షకులందరికీ శుభాభివందనం. రత్నధారణ జాతకునిపై నవరత్నాల ప్రభావం ఎలా ఉంటుందో అలాగే వాటికి సంబంధించిన నవరత్నాల ప్రభావం కూడా ఉంటుంది. ఈ నవరత్నాలు కెంపు, ముత్యము, పగడం, పచ్చ, కనకపుష్యరాగం, వజ్రం, నీలం, గోమేదకం మరియు వైడూర్యం. మనం ధరించవలసిన రత్నమేదో తెలుసుకొని ధరించడం వలన మంచి ఫలితాలను ఎలా పొందుతామో అలాగే ధరించకూడని రత్నాన్ని ధరించిన దుష్ఫలితాలను పొందవలసి ఉంటుంది. కాబట్టి మనము ధరించవలసిన జాతి రత్నమును మూడు రోజుల పాటు మన తల క్రింద పెట్టుకుని నిద్రపోవడం వలన మనసు ప్రశాంతంగా ఉండడం, ఆరోగ్యకరంగా ఉంటే దానిని ధరించాలి. లేదా నిద్ర పట్టకపోవడం, ఆందోళన, పీడకలలు రావడం, అనారోగ్యానికి గురైతే ఆ రత్నమును ధరించరాదు. మన నవగ్రహాలు నవరత్నాల్లో మొట్టమొదటిది కెంపు. అత్యంత ఇలువైన మణులలో కెంపు ఒకటి. దీనిని రవిగ్రహానికి ప్రతీకగా చెప్పబడినది. దీనిని పద్మరాగమని, మాణిక్యమని కూడా అంటారు. ప్రకృతిలో లభించే కెంపులు ఆరు రకాలుగా ఉంటాయి. అవి మొదటిది ఉదయిస్తున్న సూర్యబింబం వలె ప్రకాశించేదానిని పద్మరాగం అంటారు. దానిమ్మ పూల వలె ప్రకాశించేదానిని సౌగంధికం అంటారు. కోకిల నేత్రం వలె ప్రకాశించేదానిని కురివిందం అంటారు. కుందేలు మాంసం వలె ప్రకాశించేదాన్ని మాంసగంధి అంటారు. నలుపు కలిసిన ఎరుపు రంగులో ఉండేదానిని నేలగ్రంథి అంటారు. పావురం మెడలోని గులాబీ రంగులో ప్రకాశ ప్రకాశించేదానిని కోమలం అంటారు. ఈ విధంగా ఉన్న ఈ నవరత్నాలలో ఉన్న ఈ మాణిక్యాన్ని, మంచి రత్నాన్ని మాత్రమే ధరించాలి. ఈ కెంపులో గల దోషాలు ఆరు రకాలుగా ఉంటాయి. అవి పటలం, పాలు పోసినట్లు తెలుపు రంగులో ఉంటే దాన్ని ధరించడం వలన దరిద్రం కలుగుతుంది. త్రాస, త్రాస అంటే రత్నం పగిలి బీటల బారినట్లు ఉండడం వలన ఈ దోషం కలుగుతుంది. దీనిని ధరించిన కలహాలు వచ్చేదానికి అవకాశం కలదు.
మూడవది చిన్న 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 ముక్కలుగా ఉన్నటువంటి కెంపును ధరిస్తే కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. నాలుగవది జర్గర. జర్గర అంటే పొరలు పొరలుగా ఉన్నటువంటి రత్నాన్ని ధరించిన విరోధాలకి దారితీస్తాయి. కర్కస అనగా మొద్దుగా, ఆకర్షణ తక్కువగా ఉంటే దాని వలన ప్రాణాపాయం కలిగేదానికి అవకాశం కలదు కాబట్టి అటువంటి రత్నాన్ని ధరించరాదు. నేల నల్లని మచ్చలు కలిగి ఉంటే శత్రువృద్ధి మరియు ఉపద్రవాలు కలుగుతాయి కాబట్టి అటువంటి ధర రత్నాన్ని కూడా ధరించరాదు. కనుక పరిశీలన చేసి మంచి జాతి కెంపును మాత్రమే ధరించవలెను. ఈ కెంపును ధరించవలసిన వారు ఎవరు అంటే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలలో జన్మించిన వారు ఈ కెంపును ధరించవచ్చును. మరియు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలలో జన్మించిన వారు మరియు సింహలగ్నములో జన్మించిన వారు ఈ కెంపును ధరించవచ్చును. ఈ ర కెంపు రత్నమును ధరించటం వలన కలిగే ఫలితాలను చూచిన కెంపు మాణిక్యము ధరించుట వలన ఆరోగ్యము, ధనలాభము, అధికారం, ఉద్యోగములో ఉన్నత స్థితిని పొందుతారు. రవిదశ జరుగుతున్నప్పుడు ఈ రత్నమును ధరించిన ధైర్యము, సాహసం, మేధాశక్తి, వాగ్దాటి కలుగును. నేత్ర సమస్యలు, దృష్టి దోషములు ప్రోవును. కోర్టులయందు విజయమును పొందుదురు. వ్యాపారములో అధిక లాభాలను పొందే అవకాశం కలదు కాబట్టి రవిదశ జరుగుతున్నప్పుడు ఈ రత్నమును ధరించిన మంచి ఫలితాలను పొందగలరు. కొందరికి రవిదశ జరుగుతున్నప్పుడు ఈ రవి దుస్థానాలలో ఉన్నప్పుడు అనగా అష్టమ వ్యయభావాల్లో ఉండుట లేదా రవి నీచిపడినా ఈ రత్నమును ధరించట వలన తలనొప్పి బాధలు తొలగును. విద్యార్థులకు పరీక్షల్లో విజయమును, ఉత్తీర్ణతను సాధించుదురు. సమస్త రోగములు, బాధలు పోవుటకు అవకాశం కలదు కాబట్టి ఈ రత్నమును ధరించవలెను. దీనిని ధారణ వలన ఉద్యోగ ప్రాప్తి కలుగును. కాబట్టి నిరుద్యోగులు వారి జాతక రీత్యా పరిశీలన చేసుకొని కెంపు రత్నమును ధరించిన ఉద్యోగ ప్రయత్నములు చేసిన ఉద్యోగ ప్రాప్తి కలిగేదానికి అవకాశం కలదు. అయితే ఈ ఉంగరము చేయించువారు రత్నము క్రింద భాగములో రంధ్రముంచుట వలన దానిపై సూర్యకిరణములు పడి దాని ప్రభావం మన శరీరానికి తాకును. ఆ విధంగా తయారు చేయించుకొనవలసి ఉంటుంది. ఈ ఉంగరమును అనామిక లేదా ఉంగరపు వేలుకు ధరించవలను. ఈ ఉంగరమును ఆదివారము రోజున ఉదయం ఆరు నుండి ఏడులోగా సూర్యహోరలో దేవుని వద్ద ఉంచి పూజ చేయించి ధరించిన ఎడల మీకు తప్పక మంచి ఫలితములు పొందగలరు. మీకు ఈ కెంపు రత్నమును ధరించి మీరు ప్రతి విషయములోనూ విజయం సాధించాలి, ఉన్నతంగా జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.